ఈ వెజనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు డాక్టర్లను కలుస్తారు, వాళ్ళు మెడిసిన్స్ రాస్తారు, antibiotics, antifungals, vaginal washes రాస్తారు, వాటిని వాడుతారు. వాడినప్పుడు అవి తగ్గుతాయి, తర్వాత ఇంటికి వచ్చేస్తారు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వెజనల్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో నాకు ఫోన్ చేసే ప్రతి ఒక్కరు చెప్పే విషయం ఏంటంటే, వాడినప్పుడు తగ్గుతుంది సార్, మిగతా సమయంలో అది మళ్ళా తిరిగి వస్తుంది. ఆ వైట్ డిశ్చార్జ్ కానీ, ఇచ్చింగ్ కానీ, ఫౌల్ స్మెల్ కానీ ఇవన్నీ మళ్ళీ వస్తూ ఉన్నాయి, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి అని. సో ఇలాంటి సిచ్యువేషన్లో antibiotics, antifungals, vaginal washes రిపీటెడ్గా ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడడం అన్నది మంచి విషయం కాదు. అది డాక్టర్లు రాస్తేనే వాడాలి, ప్రత్యేకించి యాంటీబయాటిక్స్, యాంటీఫంగల్స్, వెజనల్ వాషెస్. రీసెంట్గా దీనికి సంబంధించి కూడా ఒక రిపోర్ట్ ఒకటి ఐసీఎంఆర్ రిలీజ్ చేసింది. Indian Council of Medical Research ఒక రిపోర్టు దాన్ని రిలీజ్ చేస్తే సాక్షాత్తు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దాన్ని హైలైట్ చేయడం జరిగిందనమాట. ఆయన ఒక రీల్లో చెప్పడం జరిగింది.
आई सी एम आर यानी Indian Council of Medical Research ने हाल ही में एक रिपोर्ट जारी की है। इसमें बताया गया है कि निमोनिया और यू टी आई जैसी कई बीमारियों के खिलाफ एंटीबायोटिक दवाएं कमजोर साबित हो रही हैं। हम सभी के लिए यह बहुत ही चिंताजनक है। रिपोर्ट के मुताबिक इसका एक बड़ा कारण लोगों द्वारा बिना सोचे समझे एंटीबायोटिक दवाओं का सेवन है। एंटीबायोटिक ऐसी दवाएं नहीं हैं जिन्हें यूं ही ले लिया जाए। इनका इस्तेमाल डॉक्टर की सलाह से ही करना चाहिए।
యాంటీబయాటిక్స్ తర్వాత ఈ యాంటీఫంగల్స్ ఇవన్నీ, ప్రత్యేకించి యాంటీబయాటిక్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కంటిన్యూస్గా మళ్ళీ మళ్ళీ వాడడం మొదలుపెట్టినందువల్ల న్యూమోనియా అండ్ యూటీఐ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ యాంటీబయాటిక్స్కి సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు అనేసి. సో నరేంద్ర మోడీ గారు ఏం చెప్తున్నారు అని అంటే, యాంటీబయాటిక్స్ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మనంతటా మనమే పోయి మెడికల్ షాప్కి తీసుకొని వాడుకుంటూ పోతే కనుక కొద్ది రోజులకి మన శరీరము ఈ యాంటీబయాటిక్స్ రెస్పాండ్ అవ్వదు, ఇన్ఫెక్షన్స్ తగ్గవు అని. ఇలాంటి సిచ్యువేషన్లోనే మనము న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ మీద డిపెండ్ అవ్వాలి. దానికి సంబంధించి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ డెవలప్ అవ్వకుండా మన దగ్గర ఉండేటటువంటి రెండు ప్రోడక్ట్స్ ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ మళ్ళీ మళ్ళీ వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. వాటిలో ఒకటి వచ్చి Femi Delight, ఇది వెజైనల్ స్పెసిఫిక్ ప్రోబయాటిక్. దీంట్లో ఉన్నటువంటి two strains Lactobacillus rhamnosus H N zero zero one, Lactobacillus acidophilus L A fourteen, ఈ టూ స్ట్రెయిన్స్ యూఎస్ నుంచి ఇంపోర్ట్ చేయడం జరిగిందనమాట. డానిస్కో యూఎస్ అనే కంపెనీ నుంచి ఇంపోర్ట్ చేయడం జరిగింది. వీటిల్ని మన క్యాప్సూల్లో వాడడం జరిగింది. సో Femi Delight daily ఒక క్యాప్సూల్ నైట్ డిన్నర్ తర్వాత ఒక త్రీ మంత్స్ పాటు తీసుకుంటే కనుక మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మళ్ళీ మళ్ళీ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడేటటువంటి అవకాశం చాలా స్ట్రాంగ్గా ఉంది.